హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala vantillu. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు one of my favourite curry అనమాట. నాకు చాలా ఇష్టమైన కర్రీ. ఈ కర్రీ అంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పుడు ఫంక్షన్స్కి పిలుస్తారు కదా, పెళ్ళిళ్ళకి అట్లా వెళ్ళినప్పుడు పులిహోరలో కలుపుకొని తినేదాన్ని. ఈ రెసిపీ నాకు చాలా ఇష్టం అండి. మీరు ఇప్పటికే గెస్ చేసి ఉంటారు ఏంటా అనేది. నేనైతే ఈరోజు బంగాళదుంప పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై అయితే చేస్తున్నాను. నాకు చాలా ఇష్టము. నాకు తెలిసి మ్యాక్సిమం అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మీరు ఇక్కడ చూడొచ్చు నేను ఎంత ఇష్టంగా తింటానో. నాకు అంత ఇష్టం అనమాట ఈ ఫ్రై అంటే. అసలుకి ఈ ఫ్రై ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నా స్టైల్లో చూపిస్తాను, పదండి. ముందుగా నేను బంగాళదుంపలు తీసుకున్నాను. నాలుగు నాలుగు బంగాళదుంపల్ని మీడియం సైజులో కట్ చేసి ఉడకబెట్టుకుంటున్నాను. అందులో కొంచెం ఉప్పు వేసేసి ఉడికించుకున్నామంటే ముక్కలకి ఉప్పు అనేది కొంచెం పడుతుంది, తినేటప్పుడు బాగుంటుంది అనమాట. ఉడికేటప్పుడు ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను. మీకు త్వరగా అయిపోవాలి అనుకుంటే కుక్కర్లో వేసైనా ఉడికించుకోవచ్చు. ఈ విధంగా ఉడకపెట్టేసుకున్నాను. ముక్కలు ఎలా ఉడకాలి అంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కొంచెం మెత్తగా వస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు వీటిపైన ఉన్న పీల్ తీసేద్దాము. అదే తొక్క తీసేస్తే ఈ విధంగా వస్తాయి. వీటిని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా కొంచెం మనం తినడానికి వీలుగా ఉండేంత ముక్కలుగా కట్ చేసుకోండి. కొంతమంది చేత్తో మెదిపి చేస్తారనమాట, కొంతమంది ఏంటంటే ముక్కలుగా కట్ చేస్తారు. నేనైతే ముక్కలుగా కట్ చేసి చేస్తున్నాను. నాకు ముక్కలుగా ఉంటేనే ఇష్టము. పూర్తిగా మెత్తగా అయిపోతే నాకు అలా అనిపించదు అనమాట, తిన్నట్టు అనిపించదు. సో అందుకే నేను ఇక్కడ ముక్కలుగా కట్ చేస్తున్నాను. వీటిని ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దీనిలోకి మనము ఒక పేస్ట్ అనేది తయారు చేద్దాము. ఇందులోకి నేను ఒక ఏడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇవి కొంచెం మంటగా ఉన్నాయి. ఇందులోకి అల్లము వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మీరు అల్లము వెల్లుల్లి సపరేట్గా అయినా వేసుకోవచ్చు. నా దగ్గర పేస్ట్ ఉందని పేస్ట్ వేసేసాను. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర, కల్లుప్పు కొంచెం వేసాను, కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందని. వీటిని మొత్తం మిక్సీ పట్టుకోవాలి. మీకు నచ్చితే ఇందులోకి కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎండు కొబ్బరి ముక్కలు వేసి కల్ మిక్సీ పట్టండి, మెత్తగా వచ్చేస్తుంది. పేస్ట్ అనేది ఈ విధంగా రావాలన్నమాట. మరీ మెత్తగా ఉన్నా బాగోదు, ఈ విధంగా కచ్చా పచ్చాగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఆయిల్ పోసేసి, ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, అలాగే ఇంకా మినపప్పు కూడా వేసుకోవాలి. అదేనండి తాలింపు గింజలు. అన్ని తాలింపు గింజలు అన్నీ వేసేసి రెండు ఎండుమిరపకాయలని విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు అంతా బాగా వేగాక ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేది మరీ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. అంటే పూర్తిగా ఉడికిపోతాయి కదా, అలా అయితే సరిపోతుంది. ఇప్పుడు వే ఉల్లిపాయలు వేగాక అందులోకి మనం ముందుగా పేస్ట్ తయారు చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయల పేస్ట్, అది కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ ఫ్రై నూనెలో బాగా వేగాలన్నమాట. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప ఈ పచ్చిమిరపకాయల పేస్ట్ వేగిందని ఎలా తెలుస్తుందంటే నూనె పైకి తేలుతుంది. పచ్చిమిరపకాయల పేస్ట్ వేగాక అందులోకి కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు కూడా వేసేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. ఇప్పటికే చూసారా మీరు, పేస్ట్ అనేది బాగా వేగి నూనె అయితే పైకి తేలుతూ కనిపిస్తుంది. ఇలా వేగితే సరిపోతుందండి పేస్ట్ అనేది. పచ్చివాసన రాకుండా వేయించుకోండి, సరిపోతుంది. ఇంకా అందులో ఎలాగా ఏంటి అనేది ఏం లేదు, పచ్చివాసన పోతే సరిపోతుంది అనమాట పేస్ట్ అనేది. మెయిన్ ఈ పేస్టే కదా ఫ్రైకి, సో ఇది కొంచెం బాగా తయారు చేసుకోండి పేస్ట్ అనేది. పేస్ట్ వేగాక అందులోకి అల్ మనము కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు వేసేసి కొంచెం సాల్ట్ యాడ్ చేశాను నేను. ఎందుకంటే ఆల్రెడీ కొంచెం వేసాం కదా పేస్ట్లో, అలాగే బంగాళదుంపలు ఉడకడానికి కొంచెం యాడ్ చేసాం కదా, సో ఇప్పుడు చూసి వేసుకోండి సాల్ట్ అనేది. ఇంకా సాల్ట్ కూడా వేసేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. చాలా సింపుల్గా ఉంది కదా, ఇంతేనండి. అసలుకి ఎంత త్వరగా అయిపోతుందో కూడా. కాకపోతే టైం ఎక్కడంటే బంగాళదుంపలు ఉడకపెట్టడం దగ్గర టైం కొంచెం తీసుకుంటుంది. కుక్కర్లో అయితే ఈజీగానే అయిపోతుంది. ఇంకా అది తప్ప ఇంకేం లేదు, ఎక్కువ టైం ఏది పట్టదు. చాలా సింపుల్ ప్రాసెస్ కదా. కొన్ని కొన్ని వంటలు సింపుల్గా చేస్తేనే చాలా రుచిగా ఉంటాయి. అందులో ఇది ఒకటి అన్నమాట. ఇంకా ఒక రెండు నిమిషాలు అలా నూనెలో వేపుకున్నామంటే ఆలూ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. మీలో ఎంతమందికి ఈ ఫ్రై అంటే ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. లాస్ట్ వరకు వీడియో చూసారు అనుకుంటున్నాను. చూసుంటే నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో చూసినందుకు thank you, thank you for watching. Comment చేయడం మర్చిపోవద్దప్ప. హై పాయింట్స్ కూడా తప్పకుండా ఇవ్వండి. Bye bye.